ఓం నమో వెంకటేశాయ. ఈ మధ్య కాలంలో శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర కాశీబుగ్గ అనేటువంటి ప్రాంతంలో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా అనేక మంది గాయాలు పాలయ్యారు. ప్రాణాలు కోల్పోయిన వారందరికీ కూడా ఆ శ్రీ మహావిష్ణుమూర్తి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా గాయాలు పాలైన వారంతా కూడా తొందరలో తిరిగి వారి యొక్క జీవనాన్ని సక్రమంగా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యొక్క సంఘటనపై చాలామంది ఆలయ యజమానిపై వ్యతిరేక వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఆయన సరైన రక్షణా చర్యలు తీసుకోలేదని చెప్పి చెబుతూ ఉన్నారు. వాస్తవానికి చూస్తే కనుక ఈ యొక్క ఆలయ యజమాని చాలా వృద్ధుడు, సుమారు తొంభై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. అంతేకాకుండా ఆయన ఈ వ్యతిరేక వ్యాఖ్యానాలు చేసేవారి మీద ప్రత్యక్షంగా చెబుతున్నారు, నా మీద ఎటువంటి కేసు అయినా పెట్టుకోండి, వాడే ఉన్నాడు, వాడే చూసుకుంటాడు, ఈ ఆలయాన్ని నిర్మించింది కూడా వాడే అంటున్నారు. వాడు అనగా అక్కడ శ్రీనివాసుడు, ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఆయన ఈ విధంగా సంబోధించారు. ఇందులో తప్పుపట్టేది ఏమీ లేదు. ఆయన పరమ భక్తుడు కాబట్టి ఆయనకి భగవంతుడి మీద ఉన్న నమ్మకం, మమకారం, ప్రేమ, భక్తి వాడు అనేటువంటి విధంగా ఆ నామాన్ని పలికించాడు తప్ప అందులో ఆయన తప్పేం లేదు. కాబట్టి ఆయన పరమభక్తుడు. అసలు విషయానికి వస్తే ఆయన గతంలో కూడా చాలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. అనగా లేని వారికి దాన ధర్మాలు చేయడము, పేదలకి చక్కని ధన సహాయాలు చేయడము, అంతేకాకుండా లేని వారికి వస్తు రూపంలో కూడా అనేక రకాల సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎప్పటికీ కూడా ఆ యొక్క ఆలయంలో ప్రతినిత్యం వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం వంటివి చేయడము, అంతేకాకుండా భక్తుల దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఎటువంటి హుండీ కూడా లేకుండా వచ్చిన భక్తులందరికీ కూడా చక్కగా దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ వారందరికీ కూడా కావలసిన సదుపాయాల్ని ఒక తిరుమలలో ఏ విధంగా అందిస్తూ ఉన్నారో అదే స్థాయిలో ఈ యొక్క ఆలయంలో కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం కూడా సాక్షాత్తు తిరుమలలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఆలయాన్ని నిర్మించారని చెప్పి చెబుతూ ఉన్నారు చూసిన వాళ్ళంతా కూడా. అసలు విషయానికి వస్తే కనుక ఈ యొక్క ఆలయాన్ని ఎందుకు నిర్మించారు, ఉద్దేశం ఏమిటండి అంటే కనుక ఆయన ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అంటే ఆలయం మీద ఏదో ధనాన్ని సంపాదించాలనో, లేదా ఆలయం కడితే ఏదో పేరు ప్రఖ్యాతులు వస్తాయనో, లేదా నాకంటూ ఒక ఆలయం ఉండాలని ఆయన ఈ ఆలయాన్ని నిర్మించలేదు. ఒకానొక సందర్భంలో ఆయన తిరుమల వెళ్తే అక్కడ ఆయనకి దర్శనానికి చాలా సమయం పట్టింది. చివరిగా స్వామివారి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉండేటువంటి సిబ్బంది ఆయన్ని ఒక క్షణం కూడా దర్శనం చేసుకోకుండా లాగివేశారు పక్కకి.
ఆయన చాలా బాధపడి, ఇదేమిటి, నేను ఎంతో దూరం నుంచి వచ్చి ఎంత సమయాన్ని వెచ్చించి లైన్లో ఉన్నాను, నేను చూస్తే చాలా వృద్ధుణ్ణి, అనారోగ్యంతో ఉన్నాను, నన్ను కూడా ఈ విధంగా మీరు ట్రీట్ చేయడం పద్ధతి కాదని చెప్పి చాలా బాధపడినా సరే అక్కడ సిబ్బంది వినలేదు. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇదే విషయాన్ని తల్లిగారు చెబితే తల్లిగారు ఒక మంచి ఉపాయం చెప్పారు ఈయనకి. అదేమిటంటే అంటే కనుక మన ప్రాంతంలోనే మన గ్రామంలోనే ఒక ఆలయాన్ని నిర్మించుకుంటే బాగుంటుంది, మనము కూడా ప్రతినిత్యం కూడా స్వామి దర్శనం చేసుకోవచ్చు, స్వామి సేవలో తరించవచ్చు అనేటువంటి చక్కని సలహా ఇచ్చారు తల్లిగారు. అంతేకాకుండా తిరుపతి వెళ్ళలేని వారు, తిరుపతిలో సక్రమంగా దర్శనం కాలేని వారు ఇక్కడ స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించవచ్చు అనే చక్కని ఉద్దేశంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అనుకున్నదే తడుగా చక్కగా వారికి ఉండేటువంటి సొంత భూమిలో వంద ఎకరాల భూమిలో సుమారు పన్నెండు ఎకరాల నలభై సెంట్లు ప్రత్యేకంగా ఆలయానికి స్వామివారికి రాసిచ్చేసి ఆ యొక్క ప్రాంతంలో ఈ యొక్క ఆలయాన్ని కొన్ని కోట్లు వెచ్చించి భక్తి శ్రద్ధలతో కట్టారు ఈ యొక్క ఆలయ ధర్మకర్త గారు, ఇప్పుడున్న ధర్మకర్త గారు. ఆయన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి సుమారు నాలుగు నెలల క్రితమే ఈ యొక్క ఆలయాన్ని ప్రారంభించారు. కానీ అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. కాబట్టి ఇక్కడ ఆయనని తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఎందుకంటే అంటే కనుక రోడ్డు మీద వెళ్తుంటే ఒక బస్సు ప్రమాదానికి గురైతే అక్కడ ఎవరిది తప్పు అంటే ఏం చెప్తాం, ఎవరిది చెప్పలేం. ప్రమాదం జరిగింది, మరణించారు. అదేవిధంగా ఒక సునామీ వస్తుంది, వచ్చి కొన్ని లక్షల మందిని వేల మందిని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు జరిగింది అంటే ప్రకృతి విపత్తు. కాబట్టి ప్రకృతి ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఇబ్బందులకు గురి చేస్తుంది. అంతేకాకుండా కొంతమందిని ఒక్కొక్క విధంగా కారణం అనేది చూపించి తీసుకెళ్ళిపోతుంది. దీన్నే మన ఆధ్యాత్మిక చింతనలో చెప్పాలంటే కనుక ఎవరికి సమయం అయిపోతే వాళ్ళని భగవంతుడు ఏదో ఒక కారణాన్ని చూపించి తీసుకెళ్ళిపోతాడు అంతే. దీనికి ప్రత్యేకంగా వీళ్ళకి ఆయుష్ అయిపోయింది అంతే. ఆయుష్ అయిపోయింది కాబట్టి ఆ భగవంతుడి సన్నిధిలోనే వాళ్ళు ఈ విధంగా వెళ్ళిపోయారు. కాబట్టి ఇక్కడ ఎవరిని కూడా నిందించవలసిన అవసరం లేదు. ఇటువంటి నిందా ప్రచారాలు చేయడం వల్ల అనేక రకాల పాపాలు వస్తాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క హిందువు కూడా గుర్తించుకోవాల్సింది ఏమిటండి అనగా, ఏ ఆలయానికి వెళ్ళినా ఏ దేవాలయానికి వెళ్ళినా ఒక క్రమశిక్షణ అనేది చాలా చాలా అవసరము. క్రమశిక్షణ లేని భక్తి ఎప్పటికీ కూడా మోక్షాన్ని ముక్తిని మనకి ఇవ్వదు. అంతేకాకుండా సరైన ఫలితాలను ఇవ్వదు. కాబట్టి క్రమశిక్షణ మానవుడికి చాలా అవసరం. కాబట్టి అటువంటి క్రమశిక్షణ అనేది మన హిందువులకి చాలా చాలా అవసరము. ప్రధానంగా ఆలయానికి వెళ్ళినప్పుడు అంత జనం ఉంటే కనుక దర్శనానికి కొంత సమయాన్ని మనం కేటాయించి లైన్లో వేచి ఉండాలి. భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అవకాశం వచ్చేంత వరకు కూడా వేచి ఉండాలి. అంతేకాకుండా మనం పది మందిని తోసేసి నలుగురిని తొక్కేసి దేవుడి దగ్గరికి వెళ్ళి నేను నీ దర్శనానికి వచ్చానంటే భగవంతుడైనా సంతోషిస్తాడా చెప్పండి?
భగవంతుడు ఏం సంతోషించడు. సరికదా మనకిచ్చేటువంటి వరాలు కూడా ఆయన ఇవ్వడు. కాబట్టి మనం పాపం చేసినా పుణ్యం చేసినా భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. సర్వాంతర్యామి, పంచభూతాల సాక్షిగా చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం పాపం చేసేసి నేను పాపం చేయలేదు అంటే కుదరదు. నీవు పాపం చేసింది నీకు తెలియకపోయినా సరే పంచభూతాలకు తెలుస్తుంది. సమయం లేకపోతే ఇంట్లోనే నమస్కారం చేసుకోండి, అక్కడే పరమేశ్వరుడిగా భావించండి, అదే శ్రీశైలంగా భావించండి, అదే తిరుమలగా భావించండి, అదే అన్నవరంగా భావించండి. అంతేగాని మాకు సమయం లేదని చెప్పేసి పది మందిని నెట్టుకుంటూ వెళ్ళిపోయి పది మందికి ఇబ్బంది కలిగించి అక్కడ ఉండేటువంటి ఆలయ అర్చకులతోనూ అక్కడ ఉండేటువంటి సిబ్బందితోనూ యాజమాన్యులతోనూ వివాదాలు పెట్టుకుని మీరు దర్శనం చేసుకున్నా ఆ దర్శనం మీకు పరిపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వదు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసం అనే కాదు, ఏ ఆలయానికి ఎప్పుడు వెళ్ళినా సరే మీరు మనస్ఫూర్తిగా వెళ్ళండి, భక్తితో వెళ్ళండి, సమయాన్ని కొంత వెచ్చించండి. సమయం లేనప్పుడు అటువంటి ఆలయాలకు వెళ్ళకండి. దయచేసి ఇంట్లోనే నమస్కారం చేసుకోండి. ఇంట్లోనే సర్వదేవతలు కూడా కొలువై ఉంటారు, మన మనసులోనే ఉంటారు ఒక మాటగా చెప్పాలంటే. కాబట్టి మనసు కల్మషం చేసుకుని మన బుద్ధి సక్రమంగా లేనప్పుడు మనం ఎన్ని ఆలయాలు తిరిగినా, ఎన్ని అర్చనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా వాటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏ ఆలయానికి వెళ్ళినా క్రమశిక్షణతో వెళ్ళండి. ఆలయ సిబ్బందికి, అక్కడ ఉండేటువంటి అర్చకులకి, ఆలయ యాజమాన్యులకి పూర్తి సహాయ సహకారాలు అందించండి. అక్కడ ఉండేటువంటి భక్తుల్ని ఒక క్రమశిక్షణలో మీరే పెట్టడానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఏదైనా సహాయం కావాలేమో ప్రయత్నం చేయండి. అక్కడ ఉండేటువంటి సిబ్బందికి సహకరించండి. దీనివల్లనే అసలైన ముక్తి మార్గాన్ని మనం పొందుతాము. చాలామంది ఈ యొక్క పర్వదినాల్లోనే ఆలయానికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారు. భగవంతుడు పర్వదినాల్లో చేయమని ఎక్కడా చెప్పలేదు. పర్వదినాల్లో చేస్తే ఫలితం ఎక్కువ. మిగిలిన రోజుల్లో కూడా స్వామి అక్కడే ఉంటాడు. నిజం చెప్పాలంటే పర్వదినాలు కంటే మనస్ఫూర్తిగా మనం స్వామి దర్శనం చేసుకోవాలంటే సాధారణ రోజులే చాలా చాలా ప్రధానమైనవి. కాబట్టి పర్వదినంలో ఖాళీ లేకపోతే ఆ మర్నాడైనా దర్శనానికి వెళ్ళండి. అంతేకాని కేవలం ఆ రోజే స్వామి దర్శనం చేసుకోవాలి అంటే చాలా ఇబ్బందులు అనేవి గురవుతాము. కాబట్టి ఇది గమనించండి. అంతేకాకుండా ఈ కలియుగంలో ఈ యొక్క ఆలయ ధర్మకర్త లాంటి మనుషులు అనేవారు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఎందుకంటే అంటే కనుక ఏ పుణ్య కార్యక్రమం చేసినా సరే చాలా చాలా పబ్లిసిటీ చేసుకున్నారు తప్ప పుణ్య కార్యక్రమాలు గుప్తంగా చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారిని నిందించడం వల్ల మనం అనేక రకాల పాపాలకు గురవుతాము. దయచేసి ఇది గమనించండి. ఈ కలియుగంలో ఏదైనా పుణ్య కార్యక్రమం తలపెట్టాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. కాబట్టి ఇటువంటి పుణ్య కార్యక్రమాలు తలపెట్టే వాళ్ళని దయచేసి నిందించవద్దు, వాళ్ళని వ్యతిరేకించవద్దు. ఈ కలియుగంలో మానవులు చాలా దుర్లక్షణాలతో ఉంటారు, అసూయ, ద్వేషము. అంతేకాకుండా ఎదుటివారికి ఏదైనా పేరు ప్రఖ్యాతులు వస్తే కనుక వాటిని ఏ విధంగా పాడు చేయాలి అని చెప్పేసి కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారు ఇటువంటి నిందా ప్రచారాలు చేస్తారు. అంతేకాకుండా ఎదుటివారు బాగుంటే చూడలేనిటువంటి స్థితి కలియుగంలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి వారే ఇటువంటి నిందా ప్రచారాలు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఇటువంటి నిందా ప్రచారాలు చేయడం అనేక రకాల పాపాలకి మనము గురవుతాము. కాబట్టి దయచేసి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసేవారు వెనక ఉండి చక్కని సహాయ సహకారాలు అందించడం ద్వారా మనకి కూడా విశేషమైన పుణ్యము అనేది వస్తుంది. కావున ఇది గమనించండి. భగవంతుణ్ణి మనం చూడడం కాదు, భగవంతుడు మనల్ని చూడాలి అనేటువంటి తాపత్రయం ఆయన చెందాలి. అటువంటి భక్తులుగా మనం ఉండాలి. ఉదాహరణగా ఒక తరిగొండ వెంగమాంబ, ఒక హాతీరాం బాబాజీ, అన్నమయ్య వంటి భక్తుల్లా మనం ఉండాలి. అటువంటి భక్తి అనేది ప్రతి ఒక్కరికి కూడా అత్యంత అవసరము. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా ప్రతినిత్యము కూడా నన్ను కొన్ని కోట్ల మంది ఆరాధన చేస్తే అందులో కేవలం ఒకళ్ళో ఇద్దరో మాత్రమే నన్ను పూర్తిగా అర్థం చేసుకుని మోక్షం వైపు అడుగులు వేస్తూ ఉన్నారు అని చెప్పి సాక్షాత్ కృష్ణ పరమాత్మనే చెప్పడం జరిగినది. కాబట్టి అటువంటి పరమభక్తులుగా మనం నడుచుకోవడం ద్వారా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఏ ఆలయానికి వెళ్ళినా సరే మీ వంతు వచ్చేంత వరకు కూడా వేచి ఉండండి. ఆ తర్వాతే ఆ స్వామి దర్శనం చేసుకోండి. తద్వారా మీకు శుభాలు జరగడమే కాకుండా పది మంది మేలు మీరు కోరిన వారు అవుతారు. కావున ప్రతి ఒక్కరు కూడా భక్తిగా ఈ విధంగా ఆచరించండి. హరే శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ.